ప్రేమ రన్నింగ్కి వెళ్ళి ఇంటికి వస్తూ ఉంటుంది. తనకి బాగా కాళ్ళు నొప్పులుగా అనిపించి అబ్బా అమ్మా అని చెప్పేసి అయితే తన కాళ్ళుని నొక్కుకుంటూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ అది చూసి ఏంటి దీనికి బాగా కాళ్ళు నొప్పులుగా ఉన్నట్లుగా ఉన్నాయి, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమ దగ్గరికి స్టూల్ వేసుకొని కూర్చుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏంటి వీడు ఏం చేస్తున్నాడు వీడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ధీరజ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ప్రేమ ఒళ్ళోకి తన కాళ్ళను పెట్టి ఏ కొంచెం సేపు కాళ్ళ నొక్కవా, నాకు కాళ్ళు బాగా నొప్పిగా ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంట్రా నేను నీ కాళ్ళు నొక్కాలా, ఎలా ఎట్టి పరిస్థితుల్లో జరగదు అని చెప్పేసి అయితే తన కాళ్ళను కిందకు తోసేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అదేంటే నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి అని చెప్పి కాళ్ళు నొక్కమంటున్నాను, ఆ మాత్రానికే ఇలా తోసేయాలా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే అయితే నాకు కూడా కాళ్ళు నొప్పులుగానే ఉన్నాయి, ముందు నువ్వు నా కాళ్ళు నొక్కు, తర్వాత నేను నీ కాళ్ళు నొక్కుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే మాట తప్పవు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం నిజంగానే నేను మాట తప్పనురా అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరేలే అయితే నువ్వు మాట తప్పవు అన్న నమ్మకం మీద నీ కాళ్ళని నేను నొక్కుతున్నాను అని చెప్పేసి అయితే ప్రేమ కాళ్ళని తన ఒళ్ళోకి తీసుకొని చాలా ప్రేమగా అయితే ఆ కాళ్ళను నొక్కుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఏంటి వీడు నిజంగానే ఇంత ప్రేమగా నా కాళ్ళు నొక్కుతాడు అని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ధీరజ్ వైపు అలా చూస్తూ చాలా ప్రేమగా అయితే ఉంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ఎలాగో ఒకలాగా దీని దగ్గర తక్కువ కాకుండా ఇలాగేనైనా సరే మంచి ప్లాన్ వేసే నేను ఇలా కాళ్ళు నొక్కుతున్నాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమ వైపు అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ కూడా ఏంటి వీడు ఈ మధ్యన నాకు తెగ నచ్చేస్తున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ నవ్వుకుంటూ ధీరజ్ వైపు అయితే అలా చూస్తూ ఉంటుంది.